వ్యాప్తంగా, అనంతపురం జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి ఒక వార్త హల్చల్ అవుతోంది కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గురించి. ఇందులో నిజానిజాలు ఎంత, వాస్తవాలు ఎంత అని క్రోడీకరిస్తే నిన్నటి నుంచి టీవీ ఛానల్స్లోన, సోషల్ మీడియాలోన, ఈరోజు పత్రికల్లోన కూడా బహిరంగంగా చెప్పడం జరిగింది. ఏమని, ఒక చిన్న వ్యక్తి, ఒక మీ సేవ మెయింటైన్ చేసుకునే వ్యక్తి, ఒక మీ సేవ నిర్వాహకుడు స్టాంపుల కుంభకోణం ఒక 25 సంవత్సరాల కిందట విన్నాం ఇది హైదరాబాద్లో. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమే, కృష్ణ యాదవ్ గారని ఆయన రేంజ్ దాంట్లో అప్పుడున్న పరిస్థితుల్లో వేల కోట్ల స్టాంపుల కుంభకోణం జరిగింది. ఇప్పుడు ఆ పత్రాలు పోయి ఈ స్టాంపులు వచ్చినా కూడా అవినీతికి అంతు లేదు. ఈ స్టాంపులు ఉన్నా కూడా మేము మోసం చేయగలం, ఈ స్టాంపులతో కూడా మేము ఫేక్ సృష్టించగలం, నకిలీ పత్రాలు సృష్టించగలం అని ఈ ప్రభుత్వము మరొకసారి నిరూపణ చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఇందులోని నిజానిజాలు ఎంత, ఎన్ని కోట్లు సోషల్ మీడియా ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ, పేపర్ల ద్వారా కానీ ఇందులో జరిగిన నగ్న సత్యం ఏమంటే కోట్ల వ్యవహారం. అది 900 కోట్ల, 1000 కోట్ల, 2000 కోట్ల ఏం జరుగుతుందనేది ఒక్కటే ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళ్యాణదుర్గం నియోజకవర్గం తరఫున కోరుతున్నా, ఏది ఉన్నా కూడా నిష్పక్షపాతంగా, ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా దయచేసి సిబిఐ వారు కానీ, హెచ్చు తక్కువైతే ఈడీ నుంచి కానీ ఎంక్వైరీ చేయించి, విచారణ చేయించి ఇందులోని నిజానిజాలు నిగ్గు తేల్చవలసిందిగా కోరుతాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం నుంచి అధికార జులుం మొత్తం అని ఏమాత్రము అనుమతి లేనివి, ఏమాత్రము సంబంధం లేనివి, ఒక్క లా అండ్ ఆర్డర్ కూడా ఒక్క లైన్లో లేదు. లా అండ్ ఆర్డర్ అలాగే ఉంది, కొలీజియం వ్యవస్థ అలాగే ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ స్టాంపుల కుంభకోణం కూడా ఒక చిన్న వ్యక్తిని చూపిస్తున్నాడు. మా అభిప్రాయం ఆ చిన్న వ్యక్తి కాదు, దాని వెనకాల చాలా ఉంది. దీని ద్వారా దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు, ఏం కథ అని పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారు కానీ, సిబిఐ వారు కానీ క్లీన్గా నిజానిజాలను నిగ్గు తేల్చాలని, అసలైన దోషులను కఠినంగా శిక్షించాలని ఇంకొకసారి మరొకసారి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇటువంటి తప్పు జరగకూడదని, అనంతపురం జిల్లాలో కానీ andhrapradesh రాష్ట్రంలో కానీ ఇటువంటి తప్పు మరలా మరలా జరగకూడదని కళ్యాణదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పదే పదే కోరుతున్నాం. దయచేసి సిబిఐ వారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు నిజానిజాలు నిగ్గు తేల్చాలని మరొకసారి మరొకసారి ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. జై జగన్!